ఏదైతే వడ్లకి ఇస్తున్నామో ఇప్పటిదానికి ఇస్తాను కదా, అది పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు, రెండు వేల అరవై. పోయినసారి ఎంత ఉండే?
రెండు వేల రెండు వందల మూడు రెండు వందల మూడు
రెండు వేల రెండు వేల రెండు వందల మూడు రూపాయలు మొన్న అదన అది కనీస మద్దతు ధర ఉండే, దానికి ఐదు వందల రూపాయలు ఇస్తాడు. అంటే దాదాపు మూడు వేల రూపాయల వరకు కింటాలు వస్తుంది అని చెప్పు అని చెప్తాను రెడ్డి సాబ్. అర్థమైంది కదా? అంటే దాదాపు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తాడు. కాబట్టి తర్వాత పదివేల రూపాయలు ఏదైతే రైతు బంధు ఇస్తాడో కేసీఆర్, దాన్ని పదిహేను వేలు చేస్తాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలు ఓట్లేసారు. ప్రజల్ని మనము ఎందుకు ఎందుకు తప్పు పట్టాలి? ప్రజలు నమ్మిండ్రు. మా ఆడబిడ్డలు, తెలంగాణ ఆడబిడ్డలు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తాడు, పది ఏండ్లు ఇచ్చిండు. ఓహో, దానికి తులం బంగారం రేవంత్ రెడ్డి ఇస్తాడు కాబట్టి మేము ఓట్లేస్తామన్నారు. కనీస మద్దతు ధరకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి ఇస్తా అన్నాడు కాబట్టి ఓట్లేస్తాం. రెండు వేలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాడు కేసీఆర్. లక్ష రుణమాఫీ అంటే ఈయన రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. కాబట్టి ఇవన్నీ మాకు ఇన్ని వచ్చినప్పుడు ఇంకా కేసీఆర్కి పదిహేను ఇచ్చినాం కదా, ఇప్పుడు ఇస్తామని చెప్పి ఓటర్ మహాశయులు ఓట్లు వేసిండ్రు, మార్పు కోరిండ్రు.
మార్పు కోరారు.
అది జరిగింది. అది నేను ఆపితే ఆగేది కాదు, కేసీఆర్ ఆపితే ఆగేది కాదు. వేసేసారు ఓట్లు ప్రజలు, వాళ్ళకి ఏది లాభం పొందుతారని చూసారు. ఇదే ప్రజలు రేపు ఇవి ఇస్తారా ఇయ్యరా అనేది చూస్తారు. వంద రోజుల కోసం చూస్తారు. ఇప్పుడు వంద రోజులు చూస్తారు. మార్చ్ పదిహేడుకు వంద రోజులు అయిపోతుంది. ఈ వంద రోజుల తర్వాత అప్పుడు రైతులు, సామాన్య ప్రజలు అడుగుతారు, మహాలక్ష్మి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారన్నారు. అత్తకు అత్త అత్త ఉంటుంది ముసలామె, ఆమెకు అత్తకు అత్త అత్త ఉంటుంది ముసలామె బతికున్నోళ్ళు, ఆమె ఇద్దరు ముగ్గురు యారాండ్లు ఉంటారు వాళ్ళకి. సో ఐదుగురు ఆరుగురు ఆడోళ్ళకి రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఎందుకు ఓట్లేయరు మరి? అందుకోసమే ఓట్లేసారు. రెండు వందల యూనిట్లు కరెంటు కట్టద్దు అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మా ఇందిరమ్మ సోనియమ్మ కడుతుంది, సోనియా గాంధీ గారు కడతాడు అన్నాడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ కడుతుంది అన్నాడు. రేపు ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కడుతుందని చెప్పినావు నువ్వు. ఇది చాలా ముఖ్యమైనది పత్రికా విలేకరులారా. మా సోనియా గాంధీ కడుతుందన్నారు, కాంగ్రెస్ పార్టీ ఖజానా నుండి కూడా కడతారు కావచ్చు. ఎందుకంటే నేను అంటలేను, నేనంటలేను, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఏమన్నారు? సోనియమ్మ కడుతుంది, కాంగ్రెస్ పార్టీ కడుతుంది అని అన్నాడు. కాబట్టి వీటికి అందరినీ చూసి ఓట్లేసిండ్రు బండి సంజయ్ గారు. మేమెందుకు కూలగొడతాం ప్రభుత్వాన్ని? మేము అస్సలకే కూలగొట్టాం ఈ ప్రభుత్వాన్ని, మాకు అవసరం లేదు, అలాంటి ఆలోచన లేదు. కేసీఆర్ గారు దాన్ని ఒప్పుకోరు. ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము కూల్చము. ఎందుకు కూల్చాలే? మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రజలు. ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రతిపక్ష పార్టీ మాది, గులాబీ జెండా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చుకున్నాం. మేము ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. ఇలా శాసనసభలో మా శాసనసభలో ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. శాసన మండలిలో మెజార్టీ సభ్యులు మేమున్నాం. చాలా జిల్లా పరిషత్ చైర్మన్లు మేమున్నాం. చాలా మున్సిపాలిటీ చైర్పర్సన్లు మేమున్నాం. రేపు పార్లమెంట్ ఎన్నికలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, పిఏసిఎస్ ఎన్నికలు, మున్సిపాలిటీస్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఇవి వచ్చే ఆరు నెలలు ఉంటాయి. కాబట్టి మా నాయకులు, మా కార్యకర్తలు బ్రహ్మాండంగా మేము పోటీ చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు మేమెందుకు కూలుస్తామండి? మాకేమవసరం? అనవసరంగా బండి సంజయ్ గారు గులాబీ జెండా పైన ఒక ఆరోపణ చేయడాన్ని మీరు బేషరతుగా విరమించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. సో రాజకీయ విజ్ఞత మీరు ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇచ్చారో నాకు అర్థం కాలేదు. అనవసరంగా మీరు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు నిన్న మీ పైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. మరి అప్పుడప్పుడు కొంతమంది నా దోస్తులు అంటారు, అరే వీళ్ళిద్దరం మేమే ఉన్నాంరా అని ఒక నాటకం కూడా ఆడుతున్నాయి రెండు పార్టీలు అంటారు. ఏది ప్రజలకి కాంగ్రెస్ బీజేపీ రెండే పార్టీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో అని చెప్పడానికి కుడబలుకొని చెప్తున్నారు ఈ నాటకాలని చెప్పి కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రజలారా జాగ్రత్త ఉండండి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని సాధించింది గులాబీ జెండా. ఏముండే రెండు వేల ఒకటిలో ఈ గులాబీ జెండా పెట్టినప్పుడు ఈనాటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈనాడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు అప్పుడు తెలంగాణ మాట మాట్లాడినరా, ఉచ్చరించిండ్రా? నోటికెలా మాట వచ్చిందా? మెల్లమెల్లంగా మీ ప్రజల దగ్గర పోయి, ప్రజాక్షేత్రంలో పోయి ప్రజల్ని కదిలించి మా ధూమ్ధాం కార్యక్రమాలు రసమయి లాంటి బాలకిషన్ గారు లాంటి ఒక గొప్ప కళాకారుడు ప్రజల్ని లక్షల మందిని కదిలిస్తుంటే అప్పుడు కేసీఆర్ గారు ఉపన్యాసాలు వింటూ ప్రజలు కదలికల వల్ల.